Hi friends, welcome to my channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బే పక్కనున్న ఆల్ బెల్లుని కొట్టండి. నాకు మాట్లాడటం అయితే అది అంతగా రాదు. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అయితే వాళ్ళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వాళ్ళ రెసిపీ వచ్చేసి ఏంటంటే ఉల్లిపాయ పాలకూర కారం చేద్దాం.
Let's go.
అయితే వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. అలా నీళ్లు పోసుకుని మనం శుభ్రంగా కడుక్కోవడం వల్ల ఏంటంటే శుభ్రంగా కింద ఉన్న అదంతా ఇసుక అదంతా పోతుంది. దానివల్ల మనకి నోట్లో తినేటప్పుడు ఏంటంటే ఇసుక తగలకుండా ఉంటుంది. ఇలా బాగా కడిగేసిన తర్వాత దీన్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత దీన్ని చిన్న చిన్నగా ముక్కలు అయితే కోసుకోవాలండి. చిన్న చిన్నగా ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత మూడు ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు మూడు మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను నేను.
Oh my God.
తర్వాత వెల్లుల్లిపాయలు ఒక వెల్లుల్లిపాయ అయితే ఇలా తొక్క లేకుండా వలవాలండి. ఒలిచి దాంట్లో వేసుకోవాలి ఉల్లిపాయ. అలాగే సాల్ట్ వేసుకోవాలి తగినంత, మనకి కారం కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. అంటే బరక బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇలా బరక బరకగా పట్టుకుని అలాగే ఒక కడాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ పోసుకుని హీట్ ఎక్కిన తర్వాత తగినంత పోసుకోండి, మీకు సరిపడా అంత పోసుకోండి.
Yes.
ఇంత అని చెప్పను నేను, తగినంత అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఏం వేయాలంటే తాలింపు దినుసులు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చెనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఎండుమిరగాయలు ఉంటే ఎండుమిరగాయలు వేసుకోండి, లేదంటే పచ్చిమిరకాయలైనా వేసుకోవచ్చు. నా రెసిపీ ఏంటంటే నా వీడియో సింపుల్ టిప్స్, ఇంట్లో ఉన్న మట్టికి వాటితో మనం ఎలా చేసుకోవాలి. ఇంట్లో మనకి దీంట్లో బోల్డ్ అన్ని వేయొచ్చండి, అవన్నీ మన దగ్గర ఉండకపోవచ్చు, ఉండవచ్చు. అందుకని చెప్పి సింపుల్గా ఇంట్లో సింపుల్గా ఎలా రెడీ అవ్వాలి అంటే ఇలా సింపుల్గా చేయండి. ఇలా బాగా వీటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం పేస్ట్ అయితే నూరి పెట్టుకున్నాం కదా, దాన్ని దాంట్లో వేసుకోవాలి. నూనెలో వేయాలి. నూనెలో వేసిన తర్వాత అలా కచ్చాబచ్చగా మనం తిప్పుతూ ఉండాలి. అది అలా నూనె తర్వాత ఇలా ఎలా తిప్పుతూ ఉండగా నూనె అనేది పైకి తేలాలి. అందుకని చెప్పి మనం పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టు అలా ఇలా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకునే ముందులు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, నేను మర్చిపోయాను. సాల్ట్ వేయండి, సాల్ట్ అయితే వేయాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అలా తిప్పి అదంతా ఆ సాల్ట్ కూడా, సాల్ట్ అంటున్నా పసుపు పసుపు వేసిన తర్వాత అలా అలా తిప్పాలి. తిప్పి అలా మూత పెట్టాలి. ఒక పది నిమిషాల పాటు మూత పెడ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. అదిగో చూసారా ఫ్రెండ్స్, అలా అలా అడుగు అంటాలండి. అడుగు అంటితే ఏంటంటే మనకి కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది. అలా అడుగంటాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలను అవి పీసులు పీసులుగా అవి దాంట్లో వేసుకోవాలి. మనం గ్రేవీగా వండుకున్నాం కదా, దాంట్లో ఇవన్నది వేసుకోవాలి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా చెప్తున్నాను, అందులో అన్నీ వేయడం లేదు. నేను సింపుల్గా ఇలా అంతా తిప్పుకున్న తర్వాత ఇంకో ఇలా అయితే అవుతుందండి. ఇలా అయిన తర్వాత మనం బాగా తిప్పాలి. దా మసాలాలు అంటే నేను మసాలా ఏం వేయలేదు కదా, దాంట్లో అన్నీ తిప్పిన తర్వాత ఇలా అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యిందో కదా. నాకు తెలిసినంతలో నేను చెప్పాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. కొంచెం అన్నం వేసుకున్నాను, కొద్దిగా చూడండి బాగుంటుంది. అలా పాలకూర ఉల్లిపాయ కారం చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. నా నా వీడియో అన్నది సింపుల్గా ఎలా రెడీ చేయాలన్నది సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.